అసలు మన సొసైటీ ఎటు వెళ్ళిపోతుందండి? మనకి వినుకొండలో రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సాఫ్ట్వేరే అనమాట. ఒక ఇల్లు రెంట్కి అయితే తీసుకొని ఉంటున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత సరిగా ఇంట్లోనే లేరంట, ఎప్పుడు తాళం వేస్తూనే ఉండేవాళ్ళు. సో అలాగే ఆ అమ్మాయి గురించి ఏ డీటెయిల్స్ కూడా ఓనర్ వాళ్ళకి కూడా తెలియదు. ఆ అమ్మాయి పేరు వాళ్ళు తెలంగాణ అని మాత్రమే తెలుసంట. సరే అని వాళ్ళు కూడా రెంట్కి ఇచ్చారు. కానీ అతను ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, రెంట్ కూడా పే చేయట్లేదంట. సరేలే వాళ్ళు సామాన్ అంతా ఇక్కడే ఉంది కదా అని వాళ్ళు లైట్ తీసుకున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత అసలు బ్యాడ్ స్మెల్ బాగా వస్తుందంట. అసలు ఏంటి అనేది మొత్తం వాళ్ళకు కూడా అర్థం కాలేదు. చుట్టుపక్కల అంతా చూసినా కూడా వాళ్ళకి అర్థం కాలేదు. తర్వాత ఇంక పైన వెళ్తుంటే ఇంకా స్మెల్ ఎక్కువ వస్తుందంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఏమో అతను తాళం వేసుకొని వెళ్ళిపోయాడు. ఏంటి అనేసి ఇంకా కిటికీలు అయితే మొత్తం పగలగొట్టి చూసారంట. ఆ అమ్మాయి శవం అయితే అక్కడ పురుగులు బట్టి కనిపించిందంట. అసలు ఏంటండి మరి ఇంత దారుణంగా ఉన్నాడు. ఆ అబ్బాయిని పట్టుకుంటే నాకు అసలు ఏం తెలీదు, మీరు ఏం అడిగినా నాది ఒకటే సమాధానం, నాకు తెలీదు అనే చెప్తున్నాడంట. అసలు ఎలా అండి ఇలా మరి ఇంత దారుణంగా ఉన్నారు? కొంచెమైనా ఉండాలి కదా కట్టేసి, అలా ఏం లేవు. అందుకే ఇరుగు పొరుగు అని కొంచెం మాట్లాడుతుంటే అమ్మాయి బయటికి రాకపోయినా సరే, లేకపోతే ఊరు వెళ్ళినా సరే ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు ఏంటి బయటికి రాలేదు అని. అమ్మాయి చేసిన పెద్ద మిస్టేక్ ఎవరితో మాట్లాడకపోవడం. ఈ అమ్మాయి కానీ ఎవరితో అన్నా మాట్లాడుంటే ఈరోజు అమ్మాయికి ఆ సిచ్యువేషన్ వచ్చిండేదే కాదు. సో మీరు కూడా ఇరుగు పొరుగు అని అయితే ఉండండి, ఎవరితో మాట్లాడకుండా అలా ఒంటరిగా ఉండకండి.